ఒక పెద్ద దేశం మధ్యలో మరో దేశం ఉంటుందా అంటే మనకు తెలియకపోవచ్చు. మొన్న జరిగిన అమెరికన్ కాంగ్రెస్ సమావేశంలో అమెరికా అధ్యక్షుడు donald trump ప్రస్తావించడంతో అంతా ఇప్పుడు ఈ దేశం గురించి గూగుల్ చేస్తున్నారు. ఎస్, గతంలో మనం ఎప్పుడూ వినని ఈ కంట్రీ గురించి ట్రంప్ చెప్పడంతో ఈ విషయం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తెరపైకి వస్తోంది. ఈ దేశానికి సంబంధించిన ఆసక్తికరమైనటువంటి విషయాలు ఈ రోజు ఇన్ డెప్త్ లో చూద్దాం. నిజానికి donald trump ఎవరూ ఎప్పుడూ వినలేదు అంటూ తెలియజేసినటువంటి ఈ ఆఫ్రికన్ దేశం పేరు lesotho. నిజానికి ట్రంప్ ఈ దేశం గురించి చేసిన వ్యాఖ్యలు ఆ దేశానికి ఆశ్చర్యం కలిగించాయి. అగ్రరాజ్యం అధ్యక్షుడు తమ దేశం గురించి ఇలా మాట్లాడడంతో స్పందించింది Lesotho Ministry of Foreign Affairs. ఆయనకు మా దేశం గురించి తెలియకపోవడం విచిత్రంగా ఉంది. మా దేశంలో అమెరికన్ ఎంబసీ కూడా ఉంది. మా దేశం నుంచే పలు ఉత్పత్తులు అమెరికాకి ఎగుమతవుతున్నాయి. అయితే ట్రంప్ ప్రత్యేకంగా ప్రస్తావించడంతో అంతా ఇప్పుడు ఆ దేశం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అప్పట్లో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీపుల గురించి బీచ్లో ఓ కుర్చీ వేసుకొని అక్కడి అందాలను స్వయంగా వివరించడం వల్ల ఏం జరిగిందో మనం చూసాం. ఏకంగా మాల్దీవ్స్ టూరిజమే అల్లకల్లోలమైపోయింది. తాను లక్షద్వీపుల గురించి చెప్పడం, మాల్దీవ్స్ మంత్రులు ఆయన మాటల్ని వెటకారం చేయడం, ఆ తర్వాత భారతీయులంతా ఆ దేశానికి గుడ్ బై చెప్పేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళడం మనం చూస్తూనే ఉన్నాం. అంటే పెద్ద పెద్ద వాళ్ళు చెప్పే మాటలు ఎంత ప్రభావవంతంగా ఉంటాయో చెప్పడానికి మోదీ లక్షద్వీప్ ఉదంతాన్ని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు donald trump కూడా ఎవరూ కనీ విని ఎరగని దేశం అంటూ lesotho గురించి చెప్పడం కూడా అంతే ప్రభావం చూపనుంది. విషయానికి వస్తే lesotho అనే దేశం ఆఫ్రికా ఖండంలోని దక్షిణ ప్రాంతంలో ఉండే చిన్న దేశం. చుట్టూ ఎత్తైన పర్వతాలు ఉన్న lesotho దక్షిణాఫ్రికా మధ్యలో ఉంటుంది. lesotho చుట్టూ దక్షిణాఫ్రికాయే కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. ఒక రకంగా దేశంలోనే మరో దేశం ఉన్నట్టుగా ఉంటుంది. కింగ్డమ్ ఆఫ్ లెసోతోలో ఎక్కువ భాగం ఎత్తైన ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఈ దేశాన్ని కింగ్డమ్ ఆఫ్ స్కై అని కూడా అంటారు. ఒక దేశంలోని మొత్తం భూభాగం అంతా సముద్ర మట్టం కంటే కనీసం వెయ్యి మీటర్ల ఎత్తులో ఉండడం అనేది ప్రపంచంలో ఒక్క లెసోతోలో మాత్రమే కనిపిస్తుంది. రహదారులు లేకపోవడంతో ఇక్కడ గ్రామాల మధ్య ప్రయాణాలన్నీ ఎక్కువ భాగం కాలినడకన గాని లేదంటే గుర్రాలపై మాత్రమే జరుగుతూ ఉంటుంది. lesotho దేశంలో అత్యంత తక్కువ ఎత్తులో ఉన్న ప్రాంతం సముద్ర మట్టానికి పద్నాలుగు వందల మీటర్ల ఎత్తున ఉంటుంది. ఇక్కడికొచ్చే అంతర్జాతీయ టూరిస్టులు తేలికపాటి విమానాల్లోనూ ఇక్కడికి చేరుకుంటారు. ఇక్కడ కొండల్లో ఉండే చిన్నపాటి మటెకానే ఎయిర్ స్ట్రిప్ రన్వేపై విమానాలను ల్యాండింగ్ చేయడం పైలట్లకు ప్రతిసారి సాహసోపేతంగా ఉంటుంది. ఎందుకంటే విమానాలను ల్యాండింగ్ చేయడానికి ప్రపంచంలో ప్రమాదకరమైనటువంటి ఎయిర్ స్ట్రిప్పుల్లో ఈ దేశం కూడా ఒకటి.
రన్వేకు ఇరువైపులా లోయలుంటాయి. చాలా జాగ్రత్తగా ల్యాండింగ్ చేయాల్సి ఉంటుంది. ఉన్నట్టుండి మారిపోయే వాతావరణం వల్ల చాలాసార్లు ప్రమాదాలు కూడా జరిగాయి. ఈ విమానాశ్రయం నుంచి గాల్లోకి ఎగరాలన్నా దిగాలన్నా ప్రతిసారి ఓ గండం గడిచినట్టుగా ఉంటుంది ప్రయాణికులకు. ఇక ఈ దేశం ఆదాయ వనరుల గురించి చూస్తే ఈ కంట్రీ ఇన్ కంట్రీ లాగా ఉండే lesotho దేశానికి వాటర్ ఎక్స్పోర్టింగ్ కంట్రీగా పేరుంది. అంటే ఇక్కడి నుంచి వేరే దేశాలకు తాగునీటిని ఎగుమతి చేస్తుంటున్నారన్నమాట. lesotho స్థల ప్రభావం కారణంగా ఇక్కడ నీరు చాలా స్వచ్ఛంగా, చక్కటి మినరల్స్ తో కూడుకొని రుచికరంగా ఉంటుంది. ఈ నీటిని ఇతర దేశాలు కొనుక్కుంటాయి కాబట్టి వారికి నీరే ఆదాయ వనరుగా మారింది. నిజానికి ఆ నీటిని తెల్ల బంగారంగా పక్కనున్న దేశాల వారు వ్యవహరిస్తూ ఉంటారు. lesotho ఎత్తైన పీఠభూమి కావడంతో అక్కడ కఠినమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి. అందుకే ఇతర ఆదాయ వనరులు తక్కువగానే ఉంటాయని చెప్పాలి. దిగువ భూముల్లోనూ వ్యవసాయానికి పనికొచ్చేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకే ఈ దేశానికి సంపదను కురిపించే నీటిని జాగ్రత్తగా కాపాడుకుంటారు. lesotho తన వద్ద ఉన్న నీటిని తమ దేశం చుట్టూ ఉన్న సౌత్ ఆఫ్రికా దేశానికి ఎగుమతి చేస్తుంది. ఇక మరో విషయం, ఈ చిన్ని దేశంలో వజ్రాలు కూడా చాలా బాగా దొరుకుతాయంట. ఇక్కడి వజ్రాలు ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేస్తారు. lesotho చుట్టూ సౌత్ ఆఫ్రికా కవర్ చేస్తూ ఉన్నట్టుగా ఉంటుంది. lesotho చుట్టూ ఉండే పర్వతాలు ఆ దేశానికి సౌత్ ఆఫ్రికాకు మధ్య ఒక సరిహద్దులా ఉంటాయి. లెసోతోను చూసినప్పుడు మనకు పెరూలో ఉండేటువంటి ఒక మచుపిచ్చు తప్పకుండా ఇక్కడ గుర్తుకొస్తుందని చెప్పాలి. దక్షిణ అమెరికాలోని అతిపెద్ద పర్యాటక ప్రాంతాల్లో ఒకటైనటువంటి మచుపిచ్చు కూడా భూమితో సంబంధం లేనట్టుగా కొండపై ఉంటుంది. అక్కడ కట్టినటువంటి నగరాన్ని సిటీ ఇన్ స్కై అని అనేవారు అఫ్ కోర్స్. ఇంకా సరిగ్గా lesotho కూడా అలాగే అనుకోవచ్చు మనం. లెసోతోలోని భూమి వ్యవసాయానికి అనువుగా ఉండదు. దీంతో ఇక్కడి ప్రజలకు అప్పుడప్పుడు ఆహార కొరత అనివార్యంగా ఉంటుంది. అందుకే ఇక్కడి ప్రజలు తమ దేశం చుట్టూ ఉన్నటువంటి సౌత్ ఆఫ్రికాలో ఉద్యోగాలు చేస్తూ ఆ వచ్చిన ఆదాయంతోనే జీవిస్తారు. లెసోతోలో ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో వేలాది మంది ప్రజలు అనేక సంవత్సరాలుగా ఉద్యోగాల కోసం సౌత్ ఆఫ్రికా పైనే ఆధారపడ్డారు. చాలా మంది lesotho నుంచి వలస వెళ్లారు. lesotho జనాభా మొత్తంగా చూస్తే కేవలం ఇరవై లక్షలు మాత్రమే ఉంటుంది. ఈ దేశానికి సౌత్ ఆఫ్రికాకు మధ్య కొన్ని భాషాపరమైనటువంటి సంబంధాలు కూడా ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా అధికారిక పదకొండు భాషల్లో lesotho ప్రజలు మాట్లాడే సెసెతో కూడా ఒకటిగా ఉంటుంది. సౌత్ ఆఫ్రికాలోని నలభై ఆరు లక్షల మంది సెసెతో భాషను మాట్లాడతారు. లెసోతోలో ఎక్కువగా మంచు కురుస్తుంది కాబట్టి అదొక టూరిజం అట్రాక్షన్ గా ఉంటుంది. అక్కడ టూరిస్టులు మంచులోనే ఆడుకునేటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తాయి. సబ్ సహరాన్ ప్రాంతంలో అత్యంత ఎత్తైన స్కీ రిసార్ట్లు కూడా ఉంటాయి. అఫ్రిస్కీ అని పిలిచే ఓ రిసార్ట్ సముద్ర మట్టానికి మూడు వేల రెండు వందల ఇరవై రెండు మీటర్ల ఎత్తులో ఉంటుంది. లెసోతోలోని మలోటి పర్వతాల్లో ఉన్న ఈ రిసార్ట్కు ఆఫ్రికాలోని అన్ని ప్రాంతాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. బ్రిటన్ మాదిరిగానే లెసోతోలో కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి రాచరికం ఉంటుంది. ఇక్కడ రాజ కుటుంబం ఉంటుంది, కానీ ప్రజలు ఎన్నుకున్న ప్రధానమంత్రి దేశాన్ని పాలిస్తూ ఉంటారు.
అయితే రాజకుటుంబపు సభ్యులెవరూ అధికారిక కార్యక్రమాల్లో జోక్యం చేసుకోరు. అక్కడి ప్రజలు మాత్రం రాజకుటుంబం పట్ల విధేయత కనబరుస్తారు. అయితే అన్ని దేశాల మాదిరిగానే ఇక్కడ కూడా రాజరికం అంతరించుకుపోయే స్థితిలోనే ఉంది. Lesotho యువరాజు సిఎస్ఓ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి రాజు పేరు కింగ్ లెట్సీ. ప్రిన్స్ సియోసో ఈ రాజుకు మూడో సోదరుడు. వీరికి బ్రిటన్ యువరాజు ప్రిన్స్ హ్యారీతో స్నేహ సంబంధాలున్నాయి. లెసోతోలో మరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే అమెరికన్లు వేసుకునే జీన్స్ ప్యాంటుల్లో ఎక్కువ భాగం ఇక్కడే ఉత్పత్తి అవుతాయి. అమెరికాలో ప్రముఖ బ్రాండ్లైనటువంటి లివైస్ అట్లాగే రాంగర్లకు అవసరమైనటువంటి జీన్స్ ప్యాంట్లను లెసోతోలోని బట్టల ఫ్యాక్టరీలోనే కుడతారు. దీంతో ఈ దేశానికి డెనిమ్ క్యాపిటల్ ఆఫ్ ఆఫ్రికా అనేటువంటి పేరు కూడా వచ్చింది. కేవలం జీన్స్ మాత్రమే కాదు, సబ్ సహారాన్ ఆఫ్రికాలో అమెరికాకు భారీ సంఖ్యలో సాధారణ దుస్తుల్ని ఈ చిన్ని దేశం ఎగుమతి చేస్తోంది. గత ఏడాది lesotho దేశం నుంచి రెండు వందల ముప్పై ఏడు మిలియన్ డాలర్ల విలువైన బట్టలు అమెరికాకి ఎగుమతయ్యాయి. లెసోతోలోని బట్టల దుకాణాల్లో ఎక్కువ భాగం చైనా, తైవాన్కు చెందినటువంటి వలసదారుల ఆధీనంలో ఉన్నాయి. ఎన్ని అనుకూలతలున్నా వనరులతోనే తన అస్తిత్వాన్ని కాపాడుకుంటోంది lesotho. అయితే ఒక్క విషయంలో మాత్రం ఇక్కడ విషాదం ఉంటుంది. ప్రపంచంలోనే ఎక్కువ ఆత్మహత్యలు ఇక్కడే జరుగుతున్నాయి. ఎస్, ఈ మౌంటైన్ కింగ్డమ్లో ఆత్మహత్యల రేటు ఎక్కువగానే నమోదవుతూ ఉంటుంది. లక్షకు ఎనభై ఏడు పాయింట్ ఐదు మంది ప్రజలు ఆత్మహత్య ద్వారా తమ జీవితాలను ముగుస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తోంది. ప్రపంచ సగటుతో పోలిస్తే ఈ సంఖ్య పది రెట్లు ఎక్కువని కూడా లెక్కలు చెప్తోంది. ఆత్మహత్యల విషయంలో రెండో స్థానంలో ఉన్న గయానా కంటే కూడా రెట్టింపు అని చెప్పవచ్చు. గయానాలో లక్షకు నలభై ఆత్మహత్యలుంటే ఇక్కడ లక్షకు దాదాపు తొంభై వరకు జనం తమ జీవితాన్ని కోల్పోతున్నారు. ఈ విషయంపై అక్కడ అధ్యయనం కూడా జరిగింది. ఆత్మహత్యలకు అధ్యయనకర్తలు చెప్పినటువంటి కారణం మితిమీరిన మాదక ద్రవ్యాల వినియోగం, ఆల్కహాల్ అని చెబుతున్నారు. అంతేకాదు, నానాటికి పెరుగుతున్న నిరుద్యోగత, మానసిక దౌర్బల్యం ఇవి కూడా ఇక్కడ బలవంతపు చావులకు కారణంగా చెప్తున్నారు.